హలో అందరికీ, welcome back to Kruthika's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇంట్లోనే టేస్టీగా చేసుకునేటటువంటి సాంబార్ అండి. సాంబార్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరికి నచ్చే రెసిపీ అండి. ఈ సింపుల్ రెసిపీని ఎలా తయారు చేయాలో చూసిద్దాం. మరి ఒక గ్లాస్ కందిపప్పునైతే వేసుకుంటున్నానండి. ఇందులోనే తగినన్ని వాటర్ పోసుకొని చక్కగా అంతా కూడా పిసుక్కుంటూ అయితే వాష్ చేసుకుందాం. కనీసం పప్పుని టూ టైమ్స్ అన్నా వాష్ చేసుకోవాలండి. ఇందులోనే వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు మంచినీళ్ళని అయితే పోసుకుందాము. అలాగే వన్ టేబుల్ స్పూన్ పసుపును వేసి లిడ్ అయితే పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకుందామండి. ఈలోపు సాంబార్కి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నిటిని కూడా తీసుకుందాము. ఇందులోనే కొన్ని వాటర్ పోసి అయితే స్టవ్ వెలిగించుకొని ఈ వెజిటేబుల్స్ అన్నిటిని కూడా సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యేలాగైతే ఉడికించుకుందాము లిడ్ పెట్టేసి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఫైవ్ మినిట్స్ తర్వాత చక్కగా అంతా కూడా బాయిల్ అవుతుంది. కలిపేసి మరొకసారి లిడ్ పెట్టేసి మరో టూ మినిట్స్ అయితే ఉడికించుకుందాము. టూ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే సెవెంటీ పర్సెంట్ అయితే చక్కగా కుక్ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని అయితే పక్కకు పెట్టేసుకుందాము. ఈలోపు పప్పు కూడా చక్కగా అంతా కూడా ఉడికిపోయిందండి. ఇలా ఎయిర్ అంతా తీసేసి లిడ్ ఓపెన్ చేసి చూసేద్దాం. పప్పునంతా కూడా పప్పు రుబ్బుతో చక్కగా మెత్తగా అయితే స్మాష్ చేసుకుందాము. చేసుకొని ఇందులోనే వన్ గ్లాస్ వాటర్ పోసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నిటిని కూడా ఈ పప్పులోకి అయితే యాడ్ చేసుకుందాము. ఇందులోనే మనకు టేస్ట్కు తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకుందాము. అలాగే నేను ఇక్కడ పులుపు కోసం అయితే నిమ్మరసాన్ని అయితే వేసుకుంటున్నాను. మీకు కావాలని అనుకుంటే మీరు చింతపండు రసాన్ని కూడా వేసుకోవచ్చండి. నిమ్మరసం అనేది మీ ఆప్షనల్, మీకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. దీన్ని అంతా కూడా పోపు వేసుకుందాము. పోపుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, కరివేపాకు. ఇక్కడ స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిని అయితే పెట్టేసుకున్నాను. ఇందులోనే త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసుకుందాము. ఆయిల్ ప్రీ హీట్ ఎక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్ని మెంతులు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, అలాగే ఇందులోనే చిటికెడు ఇంగువనైతే వేసుకుంటున్నాను. వేసుకొని అంతా కూడా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా అయితే ఫ్రై చేసుకుందాము.
ఇది ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పప్పులోకి అయితే వేసుకొని చక్కగా అంతా కూడా కలిపేసుకుందాము. తాలింపు అంతా కూడా పప్పులో బాగా కలిసిపోయేలాగా తిప్పుకుంటూ కలిపేసుకుందాము. దీనిని స్టవ్ మీద పెట్టుకొని మరో రెండు నిమిషాల పాటు అయితే మరిగించుకుందాము. ఒక్క పొంగు వచ్చేంత వరకు అయితే మరిగించుకుందామండి. మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. చాలా టేస్టీగా అండ్ సింపుల్గా కూడా అయిపోతుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వెరైటీ ఫుడ్ వీడియోస్ కావాలి అని అనుకుంటే మన ఛానల్ని please do like and share and subscribe. Thank you for watching.